మరమ్మతులకు గురైన రామచంద్రపురం అంగన్వాడీ కేంద్రం. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం రామచంద్రపురం గ్రామంలో అంగన్వాడీ కేంద్రం మరమ్మతులకు గురైంది. పైనుంచి పెచ్చులు ఊడిపడుతుండటంతో పిల్లలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎంపీపీ స్కూల్లో ప్రస్తుతం అంగన్వాడీ కేంద్రం నడుస్తోంది. కొత్తగా మంజూరైన అంగన్వాడీ కేంద్రం నిర్మాణంలో ఉంది. తల్లిదండ్రులు పిల్లలను కేంద్రానికి పంపించడానికి భయపడుతున్నట్లు రామచంద్రపురం గ్రామ జనసేన అధ్యక్షులు అవురపల్లి అప్పలనాయుడు తెలిపారు. దీనికి మరమ్మతులు చేపట్టాలని కోరారు. దీనిపై అధికారులకు చెప్పినా ఎటువంటి స్పందన లేదని చెప్పారు. అలాగే ఇప్పటికైనా అధికారులు స్పందించి మరమ్మతులు చేయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన గ్రామ అధ్యక్షులు అవురుపల్లి అప్పలనాయుడు, జనసేన గేమ్ చేంజర్ వినోద్, చక్రధర్, భాగ్యరాజు, చవాకల సూర్య, చీకట్ల రాజు, రాచపతి జానకిరాము తదితరులు పాల్గొన్నారు.
అవతల అప్పనాయుడు, రామచంద్రపురం గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అధ్యక్షుల్ని. మొన్న ముందు తుఫాన్ కారణంగా మన రామచంద్రపురంలో అంగన్వాడీ చదువుకునే పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు. పైన డాబా పైన ఉన్న ఒకసారి చూపించు సార్ గణేష్, ఆ పైన పెచ్చులు రాయిపోయి కింద కింద పడిపోయి పిల్లలు కూడా రావడానికి చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారంట. అవి కూడా మనం చూద్దాం. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఎలా పడిపోయాయో, పిల్లలు చదువుకోవడానికి కూడా ఎంతో ఇబ్బందిగా ఉంది ఇక్కడ. అలాంటిది ప్రభుత్వం మరి ఎక్కడ నిర్లక్ష్యం చేస్తుందో తెలియట్లేదు. అధికారులు కూడా వచ్చి ఇప్పుడు వచ్చి ఎవరు పట్టించుకోలేదు. దీనిపైన అధికారులు పట్టించుకొని వెంటనే పిల్లలపైన దృష్టి పెట్టి ఈ యొక్క రామచంద్రపురం ఉన్న అంగన్వాడీ పిల్లలకి న్యాయం చేయాలని మా రామచంద్రపురం నుంచి జనసేన పార్టీ తరపు నుంచి మేము విన్నపించుకుంటున్నాం. ఇదే మా ఆహ్వాన పత్రిక. మొత్తం పైన మొత్తం చూపించుకుంటాం.
మాకు ఆ బిల్డింగ్ చేయించేయండి మాకు.
ఓకే.